తెలుగుదేశం పార్టీ తరపున గతంలో మేము ఇక్కడికి వచ్చి మరి స్వామివారికి విన్నవించుకోవడం జరిగింది.
నిజంగా చెప్పలా ఎందుకులే. ఇప్పుడు చేరుంటారు. అదైందా?
ప్రత్తిపాటి పుల్లారావు గారిని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా స్వామివారిని అందరం కోరుకున్నాము.
అరగంట ఏం చేసి.
అలాగే ప్రభుత్వం కూడా ఏర్పాటు అవ్వాలని చెప్పి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి అందరం కూడా కోరుకున్నాము. దాని పిమ్మట ఆ కోరికని నెరవేర్చుకోవడానికి భక్తితో అందరం కూడా కొండవీడు కోటపై ఉన్నటువంటి శ్రమ, మంచి శ్రమతో లోపలికి వెళ్ళి
తర్వాత
అడవి మార్గం.
మరి ఆ మార్గం గుండా వెళ్ళటం, రాజమార్గం గుండా మరి వెళ్ళి స్వామివారికి అన్ని ప్రసాదాలు అన్నీ ఏర్పాటు చేసి వారిని అందరినీ కూడా భక్తితో కొలవటం జరిగింది.
మొక్కు మొక్కు చెల్లించడం అని.
ఆ మొక్కు పూర్తిగా చెల్లించుకోవడం జరిగింది. ప్రత్తిపాటి పుల్లారావు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ ఆయుర ఆరోగ్యాలతో ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని, ప్రజలందరూ కూడా మా మంచిగా ఈ ఐదు సంవత్సరాలు కూడా అన్ని అన్ని సమకూరుస్తూ ప్రజలకి అందుబాటులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటుందని తెలియజేసుకుంటూ నమస్కారం.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా చెప్పు.